ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాశురంలో గోపికలు స్వామిని ఈ విధంగా వేడుకుంటున్నారు. అలనాడు బలిచక్రవర్తి వలన దుఃఖితులైనటువంటి దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళము. సీతమ్మన పహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామా, నీ ధీరతకు మంగళము. బండి రూపములో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీళ్ళూడినట్లు తనిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడరూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని వెలగచెట్టుగా దారికి ప్రక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసిని ఒక్కసారిగా సంహరించినట నీ వంచిన పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్లవర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గుడుగగా ఎత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళముగుగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళము. ఇట్లు నీ వీరగాథలన్నింటినో నోరారస్తుతించుచు నీ నుండి మా నోముకు కావలసినటువంటి పరికరములను పొందుటకై మేము నేడు ఎచ్చటకు వచ్చి ఉన్నాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుము స్వామి అని గోపికలెల్లా స్వామిని వేడుకొనుచున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.
கன்னி உலகமளந்தாயடி போத்தி, சென்னெங்கும் தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி, பொன்னுச்சகடம் உதைத்தாய் புகழ் போத்தி, கண்ணுக்குடிலாய் எரிந்தாய் கழல் போத்தி, குன்னுக்குடியாய் எடுத்தாய் குணம் போத்தி, வெண்ணு பகை கெடுக்கும் நின் கையல் வேல் போத்தி, என்னென்னும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்னியாம் வந்தோம் இரங்கேலோரும்பாவாய்.